Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే నేనైతే మా ఊరి తీర్థానికి అయితే వెళ్ళాను. స్టార్టింగ్ అయితే భీమేశ్వర స్వామిని అయితే దర్శనం చేసుకోవడానికి వెళ్ళి అక్కడైతే భోంచేసి ఫుల్గా మొత్తం ఫుల్గా అన్నీ దేవుడిని గట్రా దర్శనం చేసుకొని నిన్నైతే అస్సలు ఖాళీ లేదు. నిన్న ఖాళీ లేదని ఇవాళ అయితే నిన్న కూడా వెళ్ళాం, కానీ ఇవాళ వెళ్ళాం. వెళ్ళి దర్శనం చేసుకొని ఇప్పుడైతే స్టార్టింగ్ అయితే లోపలికి వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, మీకు కూడా చూపిస్తున్నాను. ఇక్కడైతే శివలింగం ఉంటుంది. ఇక్కడైతే నీళ్ళు అయితే చాలామంది వేస్తారు. మేమైతే ఇక్కడ దండం పెట్టుకొని అప్పుడైతే ధ్వజస్తంభం దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా దండం పెట్టుకున్నాం. ఇక్కడ మా వాళ్ళు అయితే నీళ్ళు అయితే వేస్తున్నారు. పొద్దున్న పూట అయితే అస్సలు సోమవారం గట్రా అయితే అస్సలు ఖాళీ ఉండదు. ఈరోజు మేము మధ్యాహ్నం వెళ్ళాం కాబట్టి ఇలా వీడియో అది ఫోటోలు అయితే తీసుకోవడానికి అయితే మాకు ఖాళీగా ఉంది. మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇక్కడైతే చిన్న శివలింగం, వినాయకుడు గట్రా ఉంటారు. ఇక్కడ కూడా దండం పెట్టుకొని తర్వాత ధ్వజస్తంభం దగ్గరకు వచ్చి అయితే దండం పెట్టుకొని అలా మొత్తం అన్నీ ఫుల్గా అయితే మొత్తం దేవుడి గుడి అంతా చూపిస్తున్నాను చూడండి మీరు కూడా. సామర్లకోట కుమారరామ భీమేశ్వర స్వామి వారి టెంపుల్ ఇది అయితేని. ఇంకైతే స్వామివారిని అయితే ఇవాళ నాగాభరణం పెట్టి స్వామివారిని అయితే అలంకరించారు. స్వామివారి దర్శనం చేసుకున్న వెంటనే కిందకెళ్ళి బాలా త్రిపుర తల్లిని అయితే దర్శనం చేసుకున్నాం. చేసుకొని బయటకు రాగానే భోజనం అయితే చేసి ఇంకా మేమైతే మొత్తం మా ఊరు తీర్థం అంతా చూద్దామనేసి అలా బయటకు వచ్చాం. ఇవన్నీ చూడండి, మొత్తం ఆల్మోస్ట్ అన్ని సామాన్లు దొరుకుతాయి. మట్టివి అన్ని, పింగాలి అన్నీ కూడా దొరుకుతాయి మనకి. రేట్లు కూడా రీజన్గా ఉంటాయి. చూడండి, బాట్ చిలకలు అంటారు కదా, అవి కూడా ఉన్నాయి. అన్నీ మొత్తం ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి. మేమైతే మొత్తం అన్నీ ఫుల్గా తిరిగేసి అన్నీ కొన్ని కొన్ని తీసుకున్నాం. కొన్ని కొన్ని ఫ్లవర్ వాస్ ఇవన్నీ తీసుకున్నాం. అవి కూడా నేను నెక్స్ట్ వీడియోలోనైతే పోస్ట్ చేస్తాను. ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను చూడండి. మేము కరెక్ట్గా వెళ్ళి మొత్తం తీర్థం అంతా చూసి టయానికి స్వామివారిని అయితే రథంలో అదే రథోత్సవం అంటే ఇప్పుడు నెక్స్ట్ జరిగేది వీడియో అయితే నేను అది పెడతాను. రథోత్సవంలోనైతే స్వామివారిని అమ్మవారిని అయితే తీసుకెళ్ళి పల్లకీలో ఊరేగిస్తున్నారు. ఆ వీడియో కూడా నేను పెడతాను, అది కూడా చూడండి. మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చిన్నపిల్లలు ఇంకా కొంచెం ఖాళీగా ఉంది. ఇవాళ అయితే అందరూ రథ సంబరం దగ్గరికి అయితే వెళ్ళిపోతారు, అందుకనే కొంచెం ఖాళీగా ఉంది, లేకపోతే అస్సలు ఖాళీ ఉండదు. ఈ చిన్ని చిన్నవి చూడండి, చాలా నా చిన్నతనంలో తీసుకున్నాను, మళ్ళీ ఇప్పుడు చూసాను వీటిని. తీర్థంలోనే కదా కనిపిస్తాయి ఇలాంటివి అయితేనే. ఇవన్నీ చూసి చిన్ని చిన్ని వస్తువులు చాలా బాగున్నాయి. మనం మెయిన్గా తీర్థం వెళ్తే ఫైనల్గా మనం అయితే తీసుకునేది ఖర్జూరం, జీళ్ళుని అవైతే కంపల్సరీగా తీసుకోవాలి. తీర్థానికి వెళ్తే ఇంకా అవే కదా మెయిన్గా ఉంటాయి. అక్కడైతే అదైతే నేను ఖర్జూరం గట్టా తీసుకున్నాను. తీసుకొని ఇంకా కొన్ని కొన్ని సామాన్లు అయితే తీసుకున్నా. ఇక్కడైతే మా మహికి అయితే బొమ్మలు కావాలంటున్నాడు, ఏదో ఒకటి తీసుకోవాలనేసి తీసుకున్న వాడు ఏరోప్లేన్ కావాలంటున్నాడు, అది కావాలంటున్నాడు. కానీ ఏదో ఇక ఇక్కడ చూడండి కారు బొమ్మ అయితే నాకు నచ్చలేదు, తీసి పక్కన పెట్టేసాను. ఏరోప్లేన్ తీసాను, తీసుకోమంటే అది కూడా ఆడికి నచ్చలేదంట. వాడేం తీసుకున్నాడో అది కూడా నెక్స్ట్ వీడియోలోనైతే నేను పోస్ట్ చేస్తాను. కానీ ఫైనల్గా వాడు ఏం తీసుకున్నాడో నాకైతే కామెంట్ చేయండి. చాలా బాగా జరుగుతుంది ఫ్రెండ్స్. శివరాత్రి నుంచి మే 5 రోజులైతే ఈ తీర్థం అయితే జరుగుతుంది. సామర్లకోట కుమారరామ భీమేశ్వర స్వామి వారి అక్కడే జరుగుతుంది. 5 రోజులు జరుగుతుంది మొత్తం. ఈవినింగ్ అయితే ఇంకా బాగుంటుంది. జైంట్ వీల్ అన్నీ ఉంటాయి, కొలంబస్, బ్రేక్ డ్యాన్స్ అన్నీ ఉంటాయి, అన్నీ చూడొచ్చు. మీరు ఇంకా రేపు గటా వచ్చి చూసినా చూడొచ్చు. ఎవరైనా వెళ్ళలేని వాళ్ళు ఉంటే కనుక వెళ్ళి చూడండి. ఇక్కడ కూడా చూడండి, అయ్యే చిన్ని చిన్ని గిన్నెలు కనిపించినాయి, అవి కూడా మళ్ళీ ఒక వీడియో తీసుకున్నాను. క్యారేజీలు అన్నీ చిన్ని చిన్ని బుల్బుల్లి ఉన్నాయి. నేనైతే ఏం వీడియోలు తీసాను, నేనైతే ఏం తీసుకున్నానో సామాన్లు అయితే అవి కూడా నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తాను. ఇవైతే చేతులకి పెట్టుకుంటాం కదా రింగ్స్, కడియాలు అన్నీ మెడలో వేసుకుండి, గవ్వలు అన్నీ ఉన్నాయి. పొట్టోడు బొమ్మలు, కుబేరుళ్ళు అన్నీ ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయి ఇక్కడ మనకైతే. సూర్య భగవాన్ కూడా ఉన్నారు కదా. ఇక్కడైతే నేనైతే మెయిన్ వాయిస్ పెడుతున్నాను. స్వామివారిని అయితే ఊరేగిస్తున్నారు, రథంలో కూర్చోబెట్టడానికి తీసుకెళ్తున్నారు.
హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శంభో శంకర, శంభో శంకర.
చూశారు కదా స్వామివారిని అమ్మవారిని. మొన్న అయితే కళ్యాణం వీడియో పెట్టాను కదా, ఆ విగ్రహాలని తీసుకెళ్ళి రథంలో పెట్టి మొత్తం ఊరంతా ఊరేగిస్తారు. రథ సంబరం అంటారు. రథ సంబరం కూడా చాలా బాగుంటుంది. మేమైతే చాలా బాగా చేసాం. ఇక్కడ చూడండి అన్ని సామాన్లు. ఇవైతే నాన్ స్టిక్ లాగా ఉన్నాయి కానీ కడాయిలు అయ్యిని, కత్తిపేటలు అన్నీ ఆల్మోస్ట్ బంతులు అన్ని బ్యాట్స్, బాల్స్, చిన్న చిన్న బొమ్మలు అన్నీ కూడా ఉన్నాయి. మనకి రేట్లు కూడా రీజన్గా ఉంటాయి. వాళ్ళు మనం అడిగితే రేటు బేరమాడచ్చు, బేరమాడి తీసుకోవచ్చు. వాళ్ళు చెప్పిన రేటే, మనం ఫిక్స్డ్ రేట్ ఏమి ఉండదు, మనకి రీజన్గానే ఇస్తారు. ఇక్కడైతే ఇవన్నీ ఫ్లవర్ వాసే మేమైతే తీసుకున్నాం. అవి కూడా నేనైతే వీడియో పోస్ట్ చేస్తాను, అది కూడా చూడండి. ఇందులో అయితే ఒక 3 సెట్లు అయితే మేము తీసుకున్నాం. చిన్ని చిన్ని భలేగా ఉన్నాయి కదా. వాటి రేట్లు చెప్తే మీరే ఆశ్చర్యపోతారు, చాలా రీజన్గా ఇచ్చారు. ఇక్కడైతే మా శివాని అయితే చిలకని చూస్తుంది. నెక్స్ట్ వీడియో అయితే మీకు ఒక సస్పెన్స్ కూడా ఉంటుంది, అది కూడా రివీల్ చేస్తాను నేనైతేని.
అంటే ఇప్పుడు దాకా రివీల్ చేయలేదు, చెయ్యాలా. మా మహిగాడుకి కొన్ని రోజుల్లోనైతే ఒక చిన్ని పాప కానీ బాబు కానీ వస్తుంది. అది కూడా రివీల్ చేసాను ఇప్పుడు ఆల్రెడీ. ఆ వీడియో నెక్స్ట్ పెడతాను నేనైతేని. వాళ్ళు ఒప్పుకోలేదు, అందుకనేసి నేను పెట్టలేదు. ఇక్కడ నుండి అయితే తీస్తాను, ఆ వీడియో కూడా తీస్తాను. మా మహిగాడు ఏమనుకుంటున్నాడు అవన్నీ కూడా చెప్తాను మీకైతేని. ఇక్కడ వచ్చేసి బ్యాంగిల్స్ అవి ఉన్నాయి, పెద్దవాళ్ళవి ఉన్నాయి, చిన్నపిల్లలకు కూడా ఉన్నాయి. ఇవి కూడా మొత్తం అన్ని వీడియో తీసాను, కానీ అన్నీ తీసుకోలేదు, కొంచెం కొంచెమే తీసుకున్నాను. మన సామర్లకోటలోనైతే మాకైతే ఇదే పెద్ద తీర్థం, 5 రోజులు జరుగుతుంది. ఇక్కడైతే చూడండి చిన్ని చిన్ని జాడీలు ఉన్నాయి. మనం మ్యాంగో పిక్కలు అది పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. అవి చూస్తున్నాము, తీసుకొచ్చాను. ఇవన్నీ ఫ్లవర్ వాజ్, ఇది కూడా ఫ్లవర్ వాజే. అవన్నీ తీసి చూస్తున్నాం ఎలాగుంటుంది ఏంటని. అగో చూడండి ఫ్లవర్ వాజ్, 2 ఫ్లవర్లు పెట్టచ్చు అందులోని. ఇదైతే చూడండి ఒక చిన్ని బొమ్మ ఉంది కదా, మా శివాని అయితే ఆ బొమ్మ అయితే తీసుకోమంది. నెక్స్ట్ అయితే పాప పుడితే కనుక ఆ బొమ్మ తీసుకుంటామని మేమైతే రివీల్ నేనైతే చెప్పాను తనకి, అక్కడే పెట్టేసి. ఇక్కడైతే చూడండి కంపల్సరీగా తీర్థానికి వస్తే కనుక ఈ రింగ్స్ అయితే వెయ్యాలి. 10 రూపీస్కి 4 రింగ్స్ అయితే ఇచ్చారు. అలాగా మేము 20 రూపీస్ తీసుకున్నాం. తీసుకొని కానీ మాకు మా లక్ బాగోలేదు, ఏమీ పడలేదు మాకు. మా పక్కన ఉన్న వాళ్ళకైతే రిన్ సబ్బు అయితే వచ్చింది వాళ్ళకి. ఆవిడ 20 రూపీస్ ఎట్టి ఆడితే ఒక రిన్ సబ్బు వచ్చిందని అనుకుంటుంది. జస్ట్ ఫర్ ఫన్ అండి ఇది, ఎంజాయ్ గురించి ఆడతాం, అందులో ఏం వచ్చేస్తాయని కదా, వాళ్ళు బతకాలి కదా అంతే. మేమైతే 20 రూపీస్ తీసుకున్నాం. మాకైతే ఏమీ పడలేదు. అది కొంచెం పడ్డది కానీ అది కౌంట్లో లేదంట, ఆవిడ కౌంటింగ్ చేయలేదు, అది కుదరదు అనేసి చెప్పేసింది. మా తమ్ముడు అంటున్నాడు ఇవేం పడవే బాబు, ఎందుకు వచ్చిందంటే పోనీలేరా మనం కూడా ఆడితే ఒక థ్రిల్ అనేది ఉంటుంది కదా వెళ్ళి. ఈ ఫైనల్గా అయితే మేము అయితే ఈ బొమ్మ అయితే ఎలాగుందో నాకైతే కామెంట్ చేయండి, చాలా బాగుంది కదా. ఇవన్నీ కృష్ణ వాళ్ళు చేసినందుకు ఇవ్వచ్చు మనం ఇలాగా, కానీ రేటు కూడా చాలా రీజన్గా ఇచ్చారు. ఇప్పుడైతే నేను చూపించిన బొమ్మ అయితే కాస్ట్ ఎంత ఉంటుందో కామెంట్ అయితే చేయండి నాకు. ఈ పొట్టాడు చూడండి ఎంత బాగున్నాడో, చాలా క్యూట్గా ఉన్నాడు. మొత్తం అన్ని కృష్ణుడు బొమ్మలు, రాధాకృష్ణులు, చిన్ని చిన్ని కుబేరుళ్ళు అన్నీ ఆల్మోస్ట్ ఆవు దూడ ఉంటుంది. ఈ బుడ్డోడు కూడా చాలా ఫన్నీగా మాట్లాడాడు. చిన్ని చిన్ని పిల్లలు అందరూ అమ్ముతున్నారు. నిన్న తీద్దాం అనుకున్నాను కానీ నిన్న అస్సలు వీడియో తీయడానికి ఖాళీ కూడా లేదు, అస్సలు జనం చాలా ఎక్కువగా ఉన్నారు. ఈరోజు అయితే కొంచెం ఖాళీగా ఉంటుందని మళ్ళీ మీకు వీడియో నేను పోస్ట్ చేసి చూపించాలనేసి మళ్ళీ ఈరోజు వెళ్ళాను. వెళ్ళి చూపించడం గురించి. ఇక్కడైతే చాక్లెట్ చూడండి, చాక్లెట్ ఎలా ఉందో, 30 రూపీస్ అంట. తీసుకోవచ్చు అనుకున్నాం కానీ తీసుకున్నాం ఫైనల్. కానీ ఆ పిక్ అయితే లేదు నా దగ్గర, తీసుకుంటాడు, నేను పిక్ యాడ్ చేయడం మర్చిపోయాను.
మా వాళ్ళు ఫోటో తీస్తున్నారు అనేసి చెప్పారు కానీ తీయలేదు. ఇదైతే తీసుకున్నాను, 30 రూపీస్ పడింది. చాలా టేస్ట్ అయితే బాగానే ఉంది. మీరు కూడా వెళ్తే కనుక ట్రై చేయండి. ఇవి చూడండి చిన్ని చిన్నవి ఏవైనా మనం కిచెన్లో అయితే చిన్న చిన్నవి ఏవైనా అప్పటికప్పుడు ఇలా దంచుకోవాలి అంటే కనుక అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఏవైనా మిరియాలు కానీ ఏదన్నా. ఈ 30 బేర్ చూడండి చాలా బాగుంది. 30 బేర్ అయితే నాకు చాలా నచ్చింది. కానీ తీసుకొచ్చి అనుకున్నాను, మా పిల్లలు చిన్నవాళ్ళు కదా. మళ్ళీ లేటెస్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.